వెల్కమ్ బ్యాక్ టు లక్ష్మీ గార్మెంట్స్ అన్నా ఈ రోజు మనం ఆ ప్రీమియం క్వాలిటీ బెనారస్ పట్టు శారీస్ అయితే కలెక్షన్ చూసేద్దామండి మంచి కలర్స్ అయితే ఉన్నాయి త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంది అంతేకాదు ప్రైస్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాం అండి ఈ పొంగల్ కానీ క్రిస్మస్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది సో ఎవరు మిస్ చేయకుండా త్వరగా అయితే తీసేసుకోండి బెనారస్ పట్టు సారీ అనమాట డ్రై వాష్ మాత్రమే ఇవ్వాలండి ఇది సో పట్టు సారీ కాబట్టి దీని శారీ అయితే ముందు డీటెయిల్గా చూసేద్దాము తర్వాత దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో ఏ ప్రైస్కి వేస్తున్నారో కూడా చూసేద్దాం చూడండి ఎంత బాగుందంటే జరీ మొత్తం ఈ విధంగా వస్తుందండి దీనికైతే కింద బార్డర్ ఈ విధంగా కింద పైన కూడా సేమ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట మనకి శారీ చూసుకునేసరికి ఈ విధంగా ఉంటుంది సారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి మంచి షైనింగ్ ఉంటుంది సారీ దీనికైతే రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు ఆరెంజ్ విత్ అంటే మస్టర్డ్ కలర్ విత్ రెడ్ టైప్ అనమాట ఇది చూడండి ఇది వచ్చి మనకి ఫుల్ పళ్ళు అనమాట ఫుల్గా వన్ మీటర్ పళ్ళు అయితే మంచిగా వచ్చిందండి దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇచ్చారు అనమాట బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇచ్చారు చాలా బాగుంది బ్రోకెట్ బ్లౌజ్ అనమాట కుట్టించుకుంటే చాలా బాగుంటుంది చాలా సాఫ్ట్గా ఉందండి సారీ ఎంతోసేపు ఉంచుకోవచ్చు అనమాట చాలా అంటే చాలా బాగుంది మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ ఫెస్టివల్ కాబట్టి షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాము ఈ సారీ ఎవ్వరు మిస్ చేసుకోకండి మస్టర్డ్ కలర్ విత్ ఆరెంజ్ కలర్ చాలా మంచి కాంబినేషన్ అండి కాంబినేషన్ ఎవరో మిస్ చేసుకోకుండా మనం ఇంకో కలెక్షన్ అయితే చూడండి ఇంకో కలెక్షన్ అయితే మనం చూసేస్తున్నామండి మంచి కలరు ఇదేంటంటే నెమలకంఠం బ్లూ అంటారు కదా నెమలకంఠం బ్లూకి స్కై బ్లూ కాంబినేషన్ అండి మంచి కలర్ అనమాట మీకు ఇదిగోండి నెమలకంఠం బ్లూకి దగ్గర చూపిస్తున్నాం నెమలకంఠం బ్ బ్లూ పికాక్ బ్లూ అంటారు కదా దానికి వచ్చేసి మనకి కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది ఇది కింద మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుందండి బార్డర్ చూసుకోండి సేమ్ బార్డర్ అనమాట చాలా బ్యూటిఫుల్గా ఉంది దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి టూ థౌజండ్ కూడా షాపింగ్ మాల్స్లో అమ్ముతున్నారు సో మనం ఇచ్చే ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము ఎవ్వరు కానీ మిస్ చేసుకోకండి దీన్ని బ్లౌజ్ వచ్చేసి మీరు ఆల్రెడీ చూపించాను కదా బ్రోకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది సేమ్ కింద స్కై బ్లూ కలరే బ్లూ బ్లౌజ్ వస్తుంది చాలా బాగుంటుంది ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి పైన నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి అనదర్ కలెక్షన్ అయితే చూస్తుంది ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూసేద్దామండి చూడండి మంచి పింక్ అనమాట బేబీ పింక్ అంటారు కదా బేబీ పింక్కి ది కాంబినేషన్ వచ్చేసి వైన్ కలర్ వైన్ కలర్ కాంబినేషన్ అండి అంటే రత్నావళి కలర్ అంటారు కదా ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది బ్యూటిఫుల్ అనమాట చాలా బ్యూటిఫుల్ సారీ పెళ్ళిళ్ళకి కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి చూడండి ఈ విధంగా ఇంత మంచి పట్టు శారీ అనమాట ఈ విధంగా చూసారు కదా ఎంత బాగుందో కాంబినేషన్ అయితే మంచి పింక్ కలర్కి ఈ విధంగా వచ్చింది బేబీ పింక్కి దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇది బాగుండి ఈ విధంగా ఉంటుంది పళ్ళు పాటలు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్ మీకు ఆల్రెడీ తెలుసు ప్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇదే కలర్ రత్నావళి కలర్ ఈ సారీ కూడా చాలా హైలైట్ అండి చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే మంచి వేర్ చేస్తే చాలా బాగుంటుందండి మీకు కావాలి అంటే కనుక పైన నెంబర్కి అయితే ఆర్డర్ ఇంకొకలా చూడండి ఇది గ్రీన్ అండి పిస్తా గ్రీన్ ఎల్లో ఆ టైప్లో ఉంటుంది అనమాట కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది దీనికి బాటిల్ గ్రీన్ అనేది కాంబినేషన్ ఇచ్చారు ఎద్దురిపోతుందనమాట సారీ ఇది ఈ విధంగా ఉంటుంది మొత్తం కింద ఈ విధంగా వస్తుంది పైన మొత్తం ఈ విధంగా పైన కింద కూడా సేమ్ ఈ విధంగానే వస్తున్నాయండి మంచి మంచి కలర్ అనమాట సారీ బాటిల్ గ్రీన్ కాదండి పికాక్ బ్లూ సారీ పికాక్ బ్లూ పికాక్ బ్లూ పికాక్ బ్లూ వచ్చిందండి పళ్ళు మనకి కింద కూడా గ్రీన్ కాదు ఇది పికాక్ బ్లూ పికాక్ బ్లూ కలర్ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో మంచి లెమన్ ఎల్లో అంటారు గ్రీన్ అనొచ్చు మంచి కలర్ సూపర్ అనమాట కాంబినేషన్ అయితే డ్రైవాష్కి అయితే ఇచ్చుకోవాలండి సారీ కాబట్టి డ్రై వాష్కి ఇచ్చుకోవాలి ఓకే ఈ కలర్ కావాలి అన్న వాళ్ళు పైన మీరు చూసారా లేదు ఇందాకైతే దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది పికాక్ బ్లూకి స్కై బ్లూ అయితే అంచు ఇచ్చారు దీనికి అయితే స్కై బ్లూకి కి పికాక్ బ్లూ అయితే అంచు రెండు డిఫరెన్స్ అయితే చూసుకోండి శారీస్ అయితే మాత్రం హైలైట్ మీకు ఎక్కడికి వెళ్ళినా హోల్సేల్ కి వెళ్ళినా ఈ ప్రైజెస్లో లో మీకు దొరకవండి చూడండి చాలా అంటే చాలా బాగుంది ఇదిగా ఉంది ఈ విధంగా పళ్ళు పాటు విధంగా రిచ్ పళ్ళు వస్తుంది చాలా బాగుంటుంది పికాక్ బ్లూ అండ్ స్కై బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటుంది శారీ అయితే హైలైట్ మంచి జ్యువెలరీ పెట్టుకుంటే ఇది వేసుకుని ఇంకేం అవసరం లేదు పెళ్ళిళ్ళకి హ్యాపీగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు న్యూ మోడల్ కూడా లుక్ కూడా చాలా బాగుంది ఓకే అండి థౌజండ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఇంకొక కలెక్షన్ అయితే చూసి సూపర్ అనమాట ఈ కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోతుంది ఇది వచ్చి వైన్ కలర్ అండి డార్క్ వైన్ కలర్కి బేబీ పింక్ కాంబినేషన్ వచ్చింది చాలా అంటే చాలా బాగుంది ఇలా చూస్తుంటేనే అద్దరిపోతుంది ఈ సారీ అయితే థౌజండ్ ఫిఫ్టీకి అయితే అసలు ఎక్కడా కానీ రాదు సో ఈ పండక్కి నేను ఇవ్వాలి అని ఇస్తాను మన కస్టమర్లు అందరూ కూడా ఎంత మంచి శారీస్ ఎంత తక్కువ ప్రైజ్కి తీసుకోవాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను దీనికి కూడా పళ్ళు పాటలు వచ్చేసి బేబీ పింకే వస్తుందండి ఇది బేబీ పింక్ బ్లౌజ్ కూడా బ్రోకర్ బ్లౌజ్ వస్తుంది చాలా బాగుంటుందండి ఇంత మంచి శారీ ఎంత తక్కువ ప్రైజ్కి రాదనమాట ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఓకే ఇంకొక కలెక్షన్ అయితే ఇంకొక ఏబీ పింక్కి వైన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది ఇప్పుడు ఇది వచ్చేసి రాణి పింక్ రాణి పింక్ అండి ఇది కూడా కలెక్షన్ అదిరిపోయేటటువంటి కలర్ అనమాట ఈ కలర్ కూడా మీకు ఇదిగోండి పళ్ళు పండుపాటి విధంగా ఉంది మీకు బడ్జెట్ టూ థౌజండ్లో ఎన్నో సారీ కావాలి అని అనుకుంటే కనుక షాపింగ్ మాల్కి వెళ్ళకుండా ఉంటే అదే టూ లో టూ శారీస్ వచ్చేస్తాయి మీకు టూ శారీస్ వచ్చేస్తాయండి సో మీరు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబెర్స్కి ఇంత మంచి షాపింగ్ ప్రైజ్లు అయితే ఎవరు ఎవ్వరు చూసారు కదా ఓకే ఇంకొక లాస్ట్ కలర్ అయితే చూసారు లాస్ట్ కలర్ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అనమాట పర్పుల్ కలర్కి మనకి ఈ లెమన్ ఎల్లో కాంబినేషన్ చాలా చాలా ట్రెండింగ్ ఉంటుందండి చాలా బాగుంటుంది ఇవే సారీస్ మీకు రా మ్యాంగో బెనారస్ ఇలా చెప్పి టూ థౌజండ్ అబవ్కే అమ్ముతున్నారు బయట నేను చెప్పిన హోల్సేల్ ప్రైస్ అనమాట ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పినా వెళ్ళిపోతాయి ఈ సారీసు సో నేను అలా అని కాదు మన కస్టమర్కి మన ఆల్రెడీ మీకు తెలుసు కదా మంచి ప్రైస్కి ఎప్పుడు ఇస్తానని సో ఈ ప్రైస్కి అయితే ఇస్తాను థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ త్వరగా ఈ చూసిన ఈ వీడియో చూసిన వాళ్ళు తీసుకోండి ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఓకే ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఎంత మంచి బ్యూటిఫుల్ శారీసు మీ సొంతం చేసుకోండి థ్యాంక్ యూ అండి ఇంకొక మంచి కలెక్షన్లో చూసేద్దాము ఇంకో మంచి కలెక్షన్ ఏంటంటే ఆల్రెడీ నేను ఇప్పటివరకు పెట్టిన శారీస్ అన్నింటిలో కూడా వన్ వన్ శారీ ఉంది అది సెవెన్ హండ్రెడ్ అవ్వచ్చు ఎయిట్ అవ్వచ్చు నైన్ అవ్వచ్చు సిక్స్ అవ్వచ్చు ఏదైనా సరే ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను అది కూడా వీడియో రాబోతుంది సో అందుకని త్వరగా ఎవరిన సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ